విధానం మీద ఎక్కువ శ్రద్ధ పెడుతూ ఏదైతే మొన్నటి వరకు బడి పిల్లలకి భోజనం మధ్యాహ్నం భోజనం పెడుతున్నారో డొక్కా సీతమ్మ గారి భోజనాన్ని జూనియర్ కాలేజీ పిల్లలకు కూడా అందించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని ఏదైతే చెప్తున్నారో పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు పిల్లలతోనే ఉందనేది అందరికీ కూడా తెలుసు. అందుకని పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, అలాగే పౌష్టికాహారంతో కూడిన భోజనం పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళ మెనూను కూడా మార్చి మరి అన్ని గవర్నమెంట్ కాలేజీల్లో కూడా పెడతాం జరుగుతుంది. మరి దీన్ని పిల్లలు తప్పనిసరిగా ఏదైతే మధ్యాహ్నం పూట రాకుండా కొంతమంది మానేస్తున్నారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న పుస్తకాలు అవ్వచ్చు, బ్యాగులు అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించిన అన్ని సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. మరి వాళ్ళు కూడా భవిష్యత్తులో మరి వాళ్ళు కూడా మెరిట్తో పాస్ అయ్యి ప్రభుత్వం ఇస్తున్న పథకాల ద్వారా వాళ్ళు కూడా రాయితీ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా ముందు భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా నెంబర్ వన్ స్టూడెంట్లుగా అయితే మరి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రానికి పేరు రావాలి అన్న ఉద్దేశంతోనే ఈ తలంతోనే పెద్దలందరికీ కూడా ఇది చేస్తున్నారు. ఏదైతే డొక్కా సీతమ్మ గారి పేరుని పవన్ కళ్యాణ్ గారు ఏదో ప్రకటించారో దాన్ని వెంటనే ప్రభుత్వం ఆమోదించి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ పథకాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి గవర్నమెంట్ని అభినందిస్తూ ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం బాధ్యతతో ప్రజలందరికీ కూడా చేస్తున్నందుకు మాకు కూడా ఆనందంగా ఉంది.